హలో గైస్, చూడండి ఫిష్ ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ మా పిల్లలకైతే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం, మాకైతే Fish soup అయితే ఇష్టం. సో నేను Fish soup ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆయిల్లో లైట్గా వేయించి మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. అండ్ మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్లో వచ్చేదాకా అన్నీ వేయించుకోవాలండి. సో చూడండి, నాకైతే అసలు వంటలు రావు, బట్ ఏంటంటే నాకు నచ్చిన వంటలు అయితే నేను పర్ఫెక్ట్గా చేసుకుంటాను. సో ఈ వీడియో మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇలా వేగిన తర్వాత చేప ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసి ఉప్పు కారం మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఇలా చూడండి, ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత చింతపులుసు పోసి మంచిగా మరిగించాలి. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.